హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి టుడే అండి, సండే వ్లాగు. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం మోటివేషన్ లాగా ఉండిద్ది. సండే వ్లాగ్ అని చెప్పారండి. సండే వ్లాగ్ అయినా కూడా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కైనా ఎవరికైనా లేడీస్కి పని మాత్రం కొంచెం కూడా చేంజ్ అవ్వదు. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పనే ఉండిద్ది. సండే అంటే ఇంకా ఎక్స్ట్రా వంటలు అలాగే పని కూడా ఉండిద్ది. ఇంక ఈరోజు అయితే నేను fridge cleaning చేద్దాం అనుకుంటున్నాను. వన్ మంత్ అయిపోయిందండి fridge cleaning చేయక. ఒక ట్వంటీ డేస్ క్రితం నాకు జ్వరం వచ్చి బాడీ పెయిన్స్ వచ్చినాయి అని చెప్పా కదా, చాలా వీడియోస్లో చెప్పాను. అందుకోసం అనేసి fridge అయితే అసలు పట్టించుకోలేదు. అందులో ఇంకా ఆ నొప్పులు అందరికీ వచ్చినాయి అని చెప్పారు. కాకపోతే చికెన్ గున్యా కాదులే కానీ అటువంటిదే అన్నారు. త్రీ మంత్స్ ఉంటాయి అని చెప్పారు. అందుకోసం అనేసి fridge పట్టించుకోకపోయే కల్లే fridge అయితే అస్సలు బాగోలేదండి. ఇంక ఈరోజు అయితే fridge cleaning చేద్దాం. రోజు ఉండే వంటలే, కాకపోతే ఈరోజు మనకి మార్నింగ్ బాక్స్ పని ఉండదు కదా, హడావుడిగా వంట చేసి క్యారేజీ కట్టడం. అందుకోసం అనేసి కొంచెం ఎగస్ట్రా ఉన్న పనులన్నీ చేసేసుకుందామని ఈరోజు అయితే fridge clean చేసుకుందాం అనుకుంటున్నా. ముందైతే స్టవ్ మీద పాలు పెట్టేసి తర్వాత టీ కూడా తాగానండి. నాకు మార్నింగ్ కొంచెం టీ కానీ కాఫీ కానీ తాగితే పనిలోకి వెళ్ళబుద్ధి అయితే మంచి హుషారుగా అనిపించిద్ది. అందుకోసం అనేసి మ్యాక్సిమం ఎక్కువ టీ తాగుతాను. వీళ్ళైతే ఇంకా నిద్ర లేవలేదు. మాస్టారు ప్రదీప్ సండే కదా, అందులో కొంచెం చలికాలము నిదానంగా లెగుస్తారు. సండే వాళ్ళకి ఒక్కరోజే కదా రెస్ట్. నేనైతే ఎర్లీగానే లేచి టీ తాగేసి ఇంట్లో పనులన్నీ చేసేసాను. ఇంటి ముందు ముగ్గు, గదులు ఊడ్చుకోవటం, తుడుచుకోవటం ఆ పనులన్నీ అయిపోయినాయండి. స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కిందకెళ్ళి మందారపు అయితే తీసుకొచ్చానండి కొమ్మ. మట్టి అయితే ఒక బకెట్లో ఉంది. ఆ బకెట్లో ఏదో మొక్క వేసాను అంతకుముందు, అదైతే ఎండిపోయి అలాగే ఉంది. అందుకోసం అనేసి కింద మీకు చాలా ఇల్లు చూపించా కదా, రాజా మేడం గారు వాళ్ళ ఇంట్లో మందారపు చెట్టు అయితే ఉంది. మంచిగా పూలు అయితే పూస్తున్నాయి. సరే ఇంకా మట్టి కూడా ఉంది, మట్టి సపరేట్గా తీసుకురావాల్సిన అవసరం లేదు, మంచిగానే ఉంది. కాకపోతే వేసిన మొక్క ఎండిపోయే కల్లే మట్టి అంతా గట్టిగా అయిపోయింది. అందుకోసం అనేసి కొంచెం నిద్ర లేవగానే వాటర్ చల్లాను. ఈరోజు కిందకెళ్ళి మందారపు మొక్క తీసుకొచ్చి వేద్దామని. కొంచెం నీళ్ళు చల్లటం వల్ల మెత్తగా అయిపోయింది. వంట పని అయితే ఎర్లీ మార్నింగ్ చేయాల్సిన అవసరం లేదు, నిదానంగా చేసుకోవచ్చు కదా. టిఫిన్ అంటే వీళ్ళు లేచి బ్రష్లు అవి చేసిన తర్వాతే టిఫిన్ వేసే పని. ఈరోజైతే గుంట పొంగనాలు వేద్దామని దోశ పిండిలో ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి అక్కడ పెట్టేశాను, కలిపి పక్కన పెట్టాను. నైట్ అంతా ఉంచేసా కదా, మంచిగా పిండి అయితే పులిసింది. అవన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. వాళ్ళు నిద్ర లేచి మంచిగా బ్రష్లు అవి చేసిన తర్వాత టిఫిన్ వేయొచ్చని. ఇంక ఈ లోపు అయితే కిందకెళ్ళి ఈ మందారపుది కొమ్మ అయితే తీసుకొచ్చాను. మట్టి అంతా మంచిగా Clean చేస్తున్నాను. చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి.
ఈ మట్టి అయితే నల్ల మట్టేనండి. నల్ల మట్టిలో ఏ మొక్క వేసినా కూడా మంచిగా బతికిద్ది. అంతకుముందు ఎప్పుడో తీసుకొచ్చారు, మాస్టరే తీసుకొచ్చారు. ఇంకా బకెట్లో అయితే వేరే మొక్క నాటాను, మంచిగానే వచ్చింది. తర్వాత మొన్న ఎండాకాలం అయితే పూర్తిగా ఎండిపోయింది. అందుకోసం అనేసి ఇంకా అలా ఖాళీగా ఉంది. ఇంక ఈసారి ఏదైనా చామంతి చెట్టు కానీ ఇట్లా మందారపు చెట్టు వేద్దామని ఆలోచనలు అంతే ఉన్నాను. కాకపోతే మందారం వేసినా కూడా ఎండిపోకుండా ఉంటే బాగుంటుంది. చామంతి చెట్టు అయితే మనకి ఎండాకాలం వస్తే ఊరికనే ఎండిపోయిద్ది. ఈ టైంలోనే మనకు పూలు వస్తాయి. మందారపు చెట్టు అయితే ఎప్పుడూ ఉండిద్ది అనేసి ఈ కొమ్మ అయితే తీసుకొచ్చి వేస్తున్నాను. మాకైతే ఎండ టెన్ వరకే ఉండిద్ది, తర్వాత అయితే ఆ ఎండ అస్సలు రాదు. ఇది బతికితే బాగుండు.
మందారపది కొమ్మ తీసుకొచ్చి నాటాను. దేవుడి దయ వల్ల బతికితే బాగుండు. మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అపార్ట్మెంట్లో ప్లేస్ లేదు కదా, అందుకోసం అనేసి మొక్కలు ఏమి వేయను. కాకపోతే అంతకుముందు ఈ బకెట్లో వేరేది ఏదో వేసాను, అది ఎండిపోయింది. సర్లే ఇంకా పూలు పూస్తే దేవుడికి కూడా మనకి చక్కగా పెట్టుకోవచ్చు అనేసి చిన్న చిన్న కుండీల్లో కూడా మందారపు మొక్కలు మంచిగానే ఉండి పూలు అయితే వస్తాయి. ఎప్పుడు పుదీనానే వేస్తాను, ఇందాక మీకు చూపించా కదా. పుదీనా కూడా మొన్న బాగా ఎండిపోతే తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేసాను. ఇప్పుడే కొంచెం కొంచెం చిగురు వస్తుంది. నేను గ్రీన్ టీ తాగిన చిన్న చిన్న వేరే వేరే ఫిష్ కర్రీలోకి వాటిలోకి అయితే కరెక్ట్గా సరిపోయిద్ది మా వరకు. కనకాంబరాలు మల్లెపూలు అవే పెట్టుకునే వాళ్ళం. మందారపు చెట్టు మాత్రం ఇంట్లో అబ్బా ఎన్ని పూలు పూసాయో. మాకనే కాదు అందరి ఇంట్లో కంపల్సరీగా మందారపు చెట్లు కనకాంబరాల చెట్లు ఉండేవి. ఎంత పీస్ఫుల్గా వాతావరణం ఉండేదో. ఇప్పుడు కూడా చాలామంది మొక్కలు పెంచుకుంటున్నారు. డాబా పైన కూడా ఇట్లా పెద్ద పెద్ద బకెట్లు ప్రత్యేకించి టబ్బులు కొనుక్కొచ్చి వేసుకుంటున్నారు మంచిగా. ఈ చె ఈ చెట్టు మంచిగా బతికిందంటే రోజు దేవుడికి ఒక్క పువ్వు వచ్చినా కూడా చాలు. కలబంద కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అది వేరే బకెట్లో వేసాను. ఎప్పుడన్నా తలకి గోరింటాకు కానీ హెన్నా కానీ పెట్టుకున్నప్పుడైతే కలబంద అది పనికొచ్చిద్ది మంచిగానే. కలబంద ఏముందండి, ఎక్కడ వేసినా కూడా పెద్ద పెద్ద మట్టలు అయితే వస్తూ ఉంటాయి. అదైతే ఇంకో బకెట్లో ఉంది, ఆ మెస్లో ఉందన్నమాట. ఇటువైపు అయితే పెట్టాను ఇప్పుడు ఇది, ఇంక ఇక్కడే ఉంచుతాను, మీకు చూపిస్తాను. చక్కగా బతికితే బాగుండు.
ప్రతిరోజు అనుకుంటున్నాను fridge clean చేద్దామని, కానీ మార్నింగ్ అంతా హడావుడి, వంట చేసుకోవటం, టిఫిన్, వీళ్ళని వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనే సరిపోయిద్ది. ఎక్స్ట్రా ఉన్న గిన్నెలు కడిగేసుకోవటం, మిషన్ వేసుకోవటం, బట్టల పని, ఇంట్లో పని, ఇదే సరిపోతుంది. ఎక్స్ట్రా ఏదన్నా పని ఉన్నా కూడా అస్సలు చేద్దాం అనుకుంటా ప్రతిరోజు, కానీ అసలు చేయలేకపోతున్నా. చెప్పా కదా, ఒక ఇరవై రోజుల నుంచి జ్వరం వల్ల బాడీ పెయిన్స్ వచ్చి కరెక్ట్గా రైట్ హ్యాండే గోడ బాగా నొప్పిగా ఉంటుందండి. కాకపోతే వంట అది తప్పదు కాబట్టి చేస్తున్నాను. ఇంకా ఈరోజు మాత్రం fridge ఎట్లయినా సండే కదా ఖాళీగా ఉన్నాం, వీళ్ళు వేసేపాటికి పని అంతా చేసేసుకోవాలని fridge కూడా Clean చేద్దామని ఇవైతే బయటికి తీస్తున్నాను. ఇంకా ఈ ప్యాకెట్స్ అయితే ఒకటి నార్మల్ కారం, ఒకటైతే మసాలా కారం అంటాం కదా, మేమైతే సాంబార్ కారం అంటారు.
అమ్మే పంపించిద్దండి ప్రతి సంవత్సరం. సమ్మర్లో వాళ్ళు మిరవదాట్లు వేస్తారని చెప్పా కదా, సమ్మర్లోనే కాయలన్నీ మంచిగా Clean చేసి కారపొడి ప్రిపేర్ చేసి పంపిస్తారు. నేనైతే ఇంకా ఇక్కడ మిర్చి తీసుకోవటం, కారపొడి ప్రిపేర్ చేసుకోవటం అదైతే ఏమీ ఉండదు. చట్నీలు కూడా వాళ్ళే పంపిస్తారు. ప్యాకింగ్ చేసి పెట్టేసుకుంటే వన్ ఇయర్ ఉండిద్ది. ఇంకా వాళ్ళు మళ్ళీ వచ్చేపాటికి కూడా కొంచెం మిగిలిద్ది కూడా కారం, అంత పంపిస్తారు. అవి అయితే ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మా ఫ్రిడ్జ్లో అయితే ఇంకా దోసపిండి, ఇడ్లీ పిండి అటువంటిది అయితే ఏమి ఉండవు. మీకు అన్ని వీడియోస్లో చూపిస్తా కదా, ఏ రోజుకి ఆ రోజే అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తాను. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఎక్స్ట్రా అస్సలు ఉంచను. కాకపోతే ఇప్పుడు మీరు fridge చూసారు కదా, మామిడికాయ చట్నీ పడిందండి, అందుకోసమే అలా రెడ్గా ఆయిల్ అయితే ఉంది. చాలా దుమ్ము అయితే ఉంది. ఇంక ఇప్పుడు అదంతా డస్ట్ అంతా తుడిచేయాలి. నార్మల్గా అయితే వాటర్లో క్లాత్ తుడిచేసి చేస్తే మనకి ఆయిల్ మరకలు అనేది పోదు, జిడ్డు జిడ్డుగా ఉండిద్ది. ఇంకెప్పుడైనా fridge cleaning చేయాలనుకుంటే ఇట్లా వాటర్లో ఒక స్పూను నార్మల్ సాల్ట్ ఉండిద్ది కదా, మనం వంటకు వాడుకుంటాము, అది వంట సోడా ఉండిద్ది. మనం బజ్జీలకి పకోడీలకి ఎప్పుడన్నా వేసుకుంటాం కదా, అదొక స్పూను ఇదొక స్పూను వేసేసి కొంచెం ఒక స్పూను వరకు ఏదైనా లిక్విడ్ ఉండిద్దిగా మనం గిన్నెలో వాష్ చేసుకునేది, విమ్ బార్ కానీ ఏదైనా ఉంటే అది ఒక స్పూను వేసేసి ఆ వాటర్లో fridge అంతా నీట్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. కొంచెం జిడ్డున్నా కూడా పోయిద్దండి, స్మెల్ అనేది కూడా అస్సలు రాదు, భలే నీట్గా ఉండిద్ది. ఈ బేకింగ్ సోడా మన నార్మల్ ఇవన్నీ వేస్తాం కదా సోడా, అందుకోసం అనేసి భలే నీట్గా ఉండిద్ది fridge. అది మీరు చూస్తున్నారు కదా, అది ఉసిరికాయ చట్నీ గిన్నెలో ఉంటే చూసుకోకుండా అటు వెనక నుంచి పడిపోయినట్టుందండి. ఇంక ఎక్స్ట్రా అంటే ఏమీ పెట్టను, ఎక్కువ శాతం కారపొళ్ళు లేకపోతే పాలు, పెరుగు. కింద అయితే వెజిటేబుల్స్ బాక్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే వెజిటేబుల్స్ ఉంచుతాను. ఇంకా సైడ్ అంటే నేను ఎక్కువ చాలా వీడియోలో చూపించాను, సూపర్ మార్కెట్కి వెళ్తే పెద్ద పెద్ద ప్యాకెట్స్ అయితే తీసుకొస్తాను. చెక్క, లవంగ, యాలకులు అటువంటివన్నీ మరీ మొత్తం బయట పెట్టేస్తే పురుగు వచ్చిద్దని ప్యాకెట్ కట్ చేసి చిన్న చిన్న డబ్బాల్లో పెట్టేసి బయట పెట్టేసుకుంటాను అవసరం వచ్చిన వాటికే. మిగతా అయితే అట్లా ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంక అంతకు మించి అయితే ఎక్స్ట్రా ఏముండవండి. ఇంకా పల్లీలు అటువంటి ఏమి పెట్టను, బయటే ఉంచుతాను. దాదాపుగా నెల నెల లేకపోతే ఇరవై రోజులు అయినట్టుందండి fridge అంతా Clean చేసుకోక, అందుకోసం అనేసి ఇట్లా మరకల మరకల్లా అయిపోయింది. ఇంకా వాటర్లో ఇవన్నీ వేసి ఇట్లా Clean చేసుకుంటే ఎక్కడున్నా కూడా మరకంతా పోయిద్దండి. ఆయిల్ కానీ లేకపోతే మనకి వెన్నపూస అటువంటిది ఏమన్నా ఉన్నా కూడా మంచిగా Clean అయిపోయిద్ది. ఇంకా కొంచెం నెయ్యి కానీ పాల మీద మీగడ ఉండిద్ది కదా, అవి కూడా స్టోర్ చేస్తాను. ఇంకా అంతకు మించి ఎక్కువే పెట్టను, fridge అంతా ఎక్కువ శాతం కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఉసిరికాయ చట్నీ డబ్బా కూడా ఉంది, అది కూడా అయిపోయిందండి. ఈ సంవత్సరం అయితే మామిడికాయ చట్నీ పెట్టలేదు, అందుకోసం మీకు ఏ వీడియోలో కూడా చూపించలేదు. మామిడికాయ చట్నీ అంటే అప్పుడు ఆ సీజన్లో నాకు అదే ఒంట్లో బాగోలేదని చెప్పా కదా, అమ్మవారు పోసారనేసి. ఇంకా రెండు నెలలు అయితే చట్నీ అసలు పెట్టలేదు. అమ్మ వాళ్ళు కూడా అక్కడ ప్రిపేర్ చేయలేదు. టమాటా చట్నీ, పండుమిరగాయ చట్నీ అదైతే పెట్టారు, అది పంపించారు. చట్నీలు చాలా తక్కువే తింటాం, ఎక్కువ శాతం కర్రీసే చేస్తాను. కొంచెం కొంచెమే తీసుకొచ్చి అవి కూడా చిన్న చిన్న డబ్బాల్లో ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా fridge అంటే మెయిన్ పాలు, పెరుగు ఇట్లా కారపళ్ళు స్టోర్ చేసుకోవటానికి, కరివేపాకు, కొత్తిమీర, వెజిటేబుల్స్ వాటికైతే మంచిగా ఉంటుంది. ఇంకా పులిసిన ఇడ్లీ పిండి, దోశ పిండి అటువంటివి అయితే ఫ్రిడ్జ్లో ఉండవండి. ఏ రోజుకి ఆ రోజే మిక్సీ వేసుకుంటాను. మంచిగా క్లీన్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా మీరు fridge clean చేసుకోవాలంటే ఒక స్పూన్ వరకు సాల్టు, అలాగే ఇందా చూపించా కదా వింబారు, వంట సోడా వేసి ఆ వాటర్లో క్లీన్ చేస్తే భలే నీట్గా అయిపోయిద్ది. ఆ ప్యాకెట్ అయితే ఒక ప్యాకెట్ అండి ఇది. మసాలా కారం మీకు అన్ని వీడియోల్లో చూపిస్తాను, అదే ఎక్కువ తీసుకొస్తాను. ఒక ప్యాకెట్లో సగం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పాలను అలాగే మీరు చూస్తున్నారు కదా అవి ఐస్ ప్యాక్స్ అండి. ఎప్పుడైనా హెడేక్ వచ్చినప్పుడు, స్టమక్ పెయిన్ అటువంటప్పుడు అయితే ఐస్ ప్యాక్స్ బాగా పనికొస్తాయి. అవైతే ఎక్కువ వాడం కాబట్టి అందులో ఎప్పుడూ గడ్లాగా ఉండాలి కాబట్టి అవైతే డీప్ ఫ్రిడ్జ్లో వేస్తాను. ఇంకా మంచిగా fridge పని, ఇంట్లో పని, క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత వంటగదిలోకి వస్తే ఇంకా హ్యాపీగా అనిపించిద్ది. వీళ్ళు లేచేపాటికి ఎక్స్ట్రా పని అంతా క్లీన్ చేసేసాను. నిన్నైతే దోసపిండి వేసానండి. దాంట్లోనే సన్నగా కట్ చేసి పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టానని చెప్పా కదా. ఇంకా సండే అంటే మ్యాక్సిమం పూరి కానీ ఇట్లా గుంట పొంగనాలు, నార్మల్ పునుగులు అయితే వేస్తాను. ఇంట్లో ఉంటారు కదా, కొంచెం ఆయిల్ ఫుడ్ అయినా కూడా పర్లేదు అనేసి ఇంక ఈరోజు అయితే గుంట పొంగనాలు వేస్తున్నాను. ఇవి పొంగటానికి వంట సోడా అటువంటిది ఏమీ వేయనండి. మనం కొంచెం చలికాలం అయినా కూడా ఏదైనా కబోర్డ్లో పిండి పెట్టేసి కొంచెం బరువు పెడితే పిండి అనేది పులిసిద్ది కదా. ఇంకా వంట సోడా అటువంటిది ఏం లేదు. గుంట పొంగనాలు కూడా మంచిగా పొంగి టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంక ఈ గుంట పొంగనాలు వేసేదైతే నాన్ స్టిక్ కాదు, మామూలుదేనండి, ఐరన్దే. ఐరన్ దాంట్లో అయితే టేస్ట్ బాగుంటాయి. కాకపోతే అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అడుగు కూడా అంటుకోవు మనకి, భలే సాఫ్ట్గా వస్తాయి. క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం శనగపిండి వేసి చేస్తాను. కొంచెం ఎక్కడైనా జిడ్డున్నా కూడా నీట్గా అయిపోయిద్ది. మనం సబ్బు అవి ఇవి వాడితే జిడ్డు జిడ్డుగా అలానే ఉంటుంది. కొంచెం శనగపిండి వేసి క్లీన్ చేస్తాను. గుంట పొంగనాలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.